ఈరోజు మా పక్కింట్లో చాలా వేడుకండి. వాళ్ళ ఇంట్లో వారం రోజుల క్రితమే పెళ్ళయింది. ఈరోజు చాలా సందడి సందడిగా ఉంది. అమ్మో ఎంత గొప్ప వాళ్ళండి, బోల్డెన్ డబ్బులు పోసి ఎన్ని పువ్వులు తీసుకొచ్చారో ఆ అమ్మాయికి అలంకరించడానికని. అచ్చు సినిమాల్లో లాగానే అసలు ఎంత డెకరేషన్ చేశారో చూస్తే చాలా సంతోషం అనిపించింది. ఏమైనా అనండి, ఆ వేడుక చేసుకోవటానికి నిజంగా అలా అలంకరించుకుంటే భలే మూడ్ వస్తుంది కదా. నాకు కూడా అనిపించింది నిజమే కదా అని. ఏదో పేదరికం వల్ల ఎవరి తగ్గట్టు వాళ్ళు ఇలాంటి వేడుకలు చేసుకుంటారు, కానీ ఏదైనా ఉన్న వాళ్ళ అదృష్టమే అదృష్టం. జీవితం అంతా ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకునేలాగా అలాంటి వేడుక చేసుకోవటం చాలా ముచ్చటే కదా. ఏమిటి జీవితంలో ఒక్కటేసారి కదా వచ్చేది మొదటి రాత్రి అనేది. ఇక ఆ తర్వాత ఎన్నిసార్లు ఉన్నా అది అందులో అన్ని రాత్రులు అది ఒక రాత్రి అవుతుంది కదా, మొదటి రాత్రి అవ్వదు కదా. ఏమిటో వాళ్ళ ఇంట్లో సందడి సందడిగా ఉంది. ఉండండి ఓ మాట వింటాను, వినేసి మళ్ళీ మీకు చెప్తాను కబుర్లు. ఓ ఏమో, ఆ పిల్ల లోపలికి వెళ్ళి భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చేసిందట. నేను పోను నేను పోను అంటుందట. అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏమిటి, ఏమైంది, ఎందుకు, ఏమన్నాడట, భయపడిందా? అమ్మో తక్కువ వాడేం కాదు, అంత భయపెట్టేశాడా, ఏడుస్తుందా? అమ్మో పోన్లేండి, ఇవాళ కాకపోతే రేపు వెళ్తుంది, కానీ అలా భయపడుతూ వెళ్తే ఏం కాపురం చేస్తుంది? అయ్యో విడ్డూరం చూసారా. ఇంకా నేనేంటో అనుకున్నాను, చక్కదనం బాగానే ఉంది, అబ్బాయి ఏంటో భయపెట్టేశాడు, భయపడి పారిపోయి వచ్చి ఏడుస్తుంది అనుకున్నాను. ఆ అబ్బాయిని చూసి కాదట భయం, గోడ మీద బల్లి ఉందిట, ఆ బల్లిని చూసి భయపడి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చిందిట. విడ్డూరం చూసారు ఎక్కడైనా? అమ్మో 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 అమ్మో, అబ్బాయి చాలా లావు ఉంటాడు, హైట్ ఉంటాడు, మంచి పర్సనాలిటీ. ఆ పర్సనాలిటీ చూసి భయపడిపోయిందేమో అనుకున్నాను. ఏం చూసి భయపడిందో ఏం పాడో అనుకున్నాను. గోడ మీద బల్లిని చూసి భయపడిందిట. విడ్డూరం కాదండి, ఏడ్చినట్టే ఉంది. మొన్న కూడా ఒక ఆవిడ ఇలాగే చెప్పింది, వాళ్ళ అత్తగారింటి నుంచి నేను పోను ఇంకా మా అత్తగారింటికి, నేను ఇక్కడే ఉంటానమ్మా అని అందట. ఎందుకమ్మా ఏమైంది, మీ అత్తగారు బాధ పెడుతున్నారా, నేను మాట్లాడతానులే అందట ఆ తల్లి. లేదమ్మా మా అత్తగారు చాలా మంచిది అందట.
మరి ఇంకెవరమ్మా, మీ ఆయన ఏమన్నా అంటున్నారంటే, లేదమ్మా ఆయన కూడా మంచివాడే అంటుందిట. మరి ఇంకెవరున్నారబ్బా? భర్త వదిలేసిన ఆడపడుచుందిగా ఇంట్లో, అదో ఏడిపించుకుంటుందో ఏం పాడో, నేను వెళ్ళి చూస్తానులే అందిట. లేదమ్మా ఎవరు ఏమనట్లేరు, కానీ నేను మాత్రం వాళ్ళ ఇంటికి పోను అందిట. ఈ పిల్ల ఏదో దాచిపెడుతోంది, ఎందుకు వెళ్ళట్లేదా అని ఆమె అనుకుందిట. చివరికి ఒకరోజు ఇక వాళ్ళ అల్లుడు వచ్చేసాడట. వస్తే అప్పుడు అడిగిందట, నాయన ఏమిటో పిల్ల రానంటే రానని మొరాయించుకుంది, మరి నువ్వే చెప్పాలి విషయం ఏమిటని అంటే, ఏం లేదు అత్తయ్య గారు, మా ఇంట్లో సింక్లో బొద్దింకలు చూసి పారిపోయి వచ్చేసింది, బొద్దింకలు ఉన్నంతకాలం మీ ఇంటికి రాను అని తెగేసి చెప్పి మరీ వచ్చిందండి, ఇంకేం చేయమంటారు అని అన్నట్ట. చిత్రం కాదండి, మరి ఇల్లే ఇల్లు, ఎలకలుండవా, బొద్దింకలు ఉండవా, గోడ మీద బల్లులు ఉండవా, ఇంట్లో పిల్లులు ఉండవా? చిత్రాలు పడతారు మరి ఇప్పటి కాలం పిల్లులు. పిల్లులు కాదండి బాబాయ్, పొరపాటుగా అన్నాను, పిల్లలు. అంతలా మొగుడు ఎదురుగా ఉంటే భయపడరు, వాడు గుడ్లెర్ర చేసినా భయపడరు, వాడి మీద పితూరీలు చెప్తే భయపడరు, వాళ్ళ అమ్మ మీద చెప్తే భయపడరు, ఎవరి మీద ఏం చెప్పినా భయపడరు. కానీ మనని ఏమీ అనవు. అట్లాంటి బల్లులను చూసి, ఆ బొద్దింకలను చూసి, ఆ ఎలకలను చూసి, వీటిని చూసి భయపడతారు. వెనకటికి ఇంట్లో ఎలకలు తిరిగితేనే పిల్లనిచ్చేవాళ్ళు. మీకు ఈ విషయం తెలుసా? ఇంట్లో పిల్లులు, ఎలకలు, కుక్కలు అలా ఉంటే చాలా సంపన్నులు అని అనుకుని అప్పటి వాళ్ళు అలా గ్రహించి పిల్లనివ్వడానికి ముందుకొచ్చేవాళ్ళు. ఇదేంటి చాదస్తం అనుకుంటున్నారా? అయ్యో, కాస్త పాడి సంపద ఉండి పాలు పెరుగు ఉంటేనే కదా పిల్లి వచ్చేది. అందుకని పిల్లిని చూసి ఇంట్లో పాలు పెరుగు సమృద్ధిగా ఉన్నాయి అంటే వీళ్ళకు పశు సంపద ఉన్నట్టే అని భావించేవాళ్ళు. అలాగే ధాన్యం ఎక్కువగా ఉంటేనే కదా ఎలుకలు తిరిగేవి, అంటే వీళ్ళకు పొలము పుట్ర ఉన్నాయి అని అర్థం. అలాగే ఇవి బొద్దింకలు అవి ఇవి తిరుగుతూ ఉంటే కాస్త పదార్థాలు ఎక్కువ తక్కువగా వండుకుంటేనే కదండి అవి మన ఇంట్లోకి చేరేవి. మరి పీనాసి బుద్ధిగా కడుక్కుని నాక్కుని ఇలా ఉంటే ఏమొస్తాయి ఇంట్లోకి? దాంతోని ఇలా అనుకునేవాళ్ళు. మరి ధనం కూడా బాగా ఉంటేనే కదా ఎవరైనా దొంగ అలా రాకుండా కుక్కను కాపలా పెట్టుకుంటారు. అందుకని ఇంట్లో కుక్క కనిపిస్తే, పిల్లి కనిపిస్తే, ఎలుకలు కనిపిస్తే మరి వీటన్నిటిని చూసి వాళ్ళకున్న సంపదను లెక్క వేసి పిల్లనిచ్చేవాళ్ళు. ఇప్పుడు పిల్లలేమో ఏ చూసినా భయమే వీళ్లకు. ఇప్పటి నుంచి పిల్లని ఇవ్వాలంటే ఇలా కాదు, మీ ఇంట్లో బల్లులున్నాయా, మీ ఇంట్లో బొద్దింకలున్నాయా అని అడిగి ఏమీ లేవు అంటే అప్పుడు పిల్లని ఇవ్వాలి. ఇలా బల్లులు బొద్దింకలు లేకుండా చేయాలంటే ఏం చేయాలనో?
ఇది కరెక్ట్ ఆలోచన కాదు. అసలు బల్లులు బొద్దింకలకు భయపడతారు కానీ అత్తమామలకి మొగుడికి భయపడరు అంటే ఇందులో ఏమిటి కావచ్చు లోపం? పిల్లలో లోపమా, లేకుంటే బొద్దింక భయపెట్టినంత కూడా మొగుడు భయపెడుతులేడు అని అర్థమా? బొద్దింక పాటి భయపెట్టకపోతే సంసారం ఏం చేసుకుంటాడా అబ్బాయి? కనీసం గోడ మీద బల్లిలాగానన్నా ఉండకపోతే ఇంకేం చేస్తాడు సంసారం కదా చెప్పండి. అత్తైనా మామైనా భర్త అయినా కాస్త భయము భక్తి ఉండాలి అంటే కనీసం గోడ మీద బల్లిలాగానో బొద్దింకలాగానో భయపెట్టకపోతే ఇప్పటి కాలం పిల్లలు వినరండి బాబోయ్. నిజం చెప్తున్నాను సుమి, చాలామందిని చూశాను ఇలాంటి వాళ్ళని. అదిగో వాళ్ళ ఇంట్లో ఇంకా రభస జరుగుతూనే ఉంది ఆ బల్లిని వెళ్ళగొట్టడం కోసమని. సరేలేండి, పనుంది చూసుకుందాం. ఈ బల్లులు పిల్లులు అందరి ఇళ్లలోనూ ఉంటాయి. బల్లిని చూసి సంసారం చేయనంటే బల్లిలు లేని ఇల్లు ఉంటాయా ఎక్కడైనా? బొద్దింకల కంటే అదేంటో మందు వచ్చిందిట, మనకు రోజు టీవీలో చూపిస్తాడు కదా, అది వేస్తే ఒక బొద్దింక అది బొద్దింకల్ని చంపేస్తుందిట. పోని మరి బల్లులకు కూడా ఏదైనా కనిపెడితే బాగుండు కదా, చూద్దాం. ఇక నుంచి బల్లుల్ని చంపడం ఎలా, బల్లులు రాకుండా చేయడం ఎలా అని చూద్దాం. ఏమిటో మాయదారి భయాలు. అసలు సంసారం పాడైపోతున్నా భయపడరు, పాడైపోతుంది అన్నా భయపడరు, పాడైపోయినా భయపడరు. కానీ ఈ దిక్కుమాల వాటికి మాత్రం భయపడి చస్తూ ఉంటారు. ఏమిటో.